స్వర్ణాంధ్ర సంకల్పం ఈ పేరుతో ఇప్పుడు సివిల్ సర్వీసెస్ అధికారులు ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. 3 రోజుల పాటు ప్రజల్లోనే ఉండబోతున్నారు. ఈ నెల 21, 22, 23 తేదీల్లో పల్లెబాట అనే కార్యక్రమం పేరుతో ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే మొత్తం వెళ్ళేది అందరూ సివిల్ సర్వీసెస్ అధికారులే. అంటే ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, అలాగే ఐఆర్ఎస్ అధికారులు, ఇలాగే వీళ్ళందరూ ఏం చేస్తారంటే అక్కడ గ్రౌండ్ లెవెల్లో మొత్తం 400 మంది అధికారులు అయితే వెళ్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో అసలు అంటే పంచాయతీ లేదంటే గ్రామ సచివాలయం వ్యవస్థ దగ్గర నుంచి మొత్తం అంగన్వాడీల దగ్గర నుంచి మొత్తం అన్ని వ్యవస్థల్ని కూడా ఒకసారి వీళ్ళు చూస్తారు. అక్కడ వాళ్ళు ఎలాంటి సేవలు అందిస్తున్నారు ప్రజలకని, అలాగే ప్రజల సాధక బాధకాలు కూడా వింటారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనేది, ప్రభుత్వం నుంచి అన్ని పథకాలు అర్హులైన వాళ్ళకి అందుతున్నాయా లేదా అనేది, ఇలాగ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళ సమస్యలు ఏంటి, వీటన్నిటి గురించి అయితే ఖచ్చితంగా చర్చించే అవకాశం ఉంటుంది. వాళ్ళతో మాట్లాడతారు. అయితే దానికి పరిష్కారం వెతుకుతారా, పరిష్కారం చూపిస్తారా వెంటనే లేదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. లేదు దానికి పరిష్కారం ఏమి ఉండదు అని అనుకుంటే ఓన్లీ విని వెళ్తారు అంటే ఇంతకుముందు Jagan హయాంలో స్పందన లాంటి కార్యక్రమం, లేదంటే ఇప్పుడు రాజకీయంగా ప్రజా దర్బార్లు పెట్టారు. అలాగే ఆల్రెడీ ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేలకు వెళ్ళి వాళ్ళు అర్జీలు ఇచ్చుకుంటున్నారు పార్టీ ఆఫీసుల దగ్గర. కానీ అవి ఎంతవరకు వర్కౌట్ అవుతున్నాయి, ఎంతవరకు పనిచేస్తున్నారంటే ఏమీ లేదు. సో ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా మళ్ళీ ఇప్పుడు ఈ అధికారులందరూ కూడా వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకోవడం, ఎక్కడ రాజకీయాలకు తావు లేకుండా అయితే నిర్ణయాలు తీసుకోవాలి అనేది Chandrababu గారి ఉద్దేశం. అంటే చాలా జెన్యూన్గా ఉండాలి అధికారులు అనేది. దీనివల్ల ఏమవుతుందంటే మా దగ్గరికి ఒక కలెక్టర్ గారు వచ్చారు, లేదంటే మా దగ్గరికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ వచ్చారు, ఆ శాఖలకు సంబంధించిన విభాగాధిపతులు వచ్చారు అంటే ప్రజలు కొంచెం హ్యాపీగానే ఫీల్ అవుతారు. ఒక వాలంటీర్ వెళ్ళడం వేరు, ఒక ఐఏఎస్ అధికారి వెళ్ళడం వేరు. కాకపోతే ఇమీడియట్గా స్పాట్లో ఆ సమస్యకు పరిష్కారం జరిగితే ఓకే, లేదు వాళ్ళు కూడా ఓకే అమ్మా మేము రాసుకున్నాం, మీ సమస్య త్వరలోనే పరిష్కరిస్తామని వచ్చేస్తే రాజకీయ నాయకులకి అధికారులకి పెద్ద తేడా ఉండదు. ఇప్పుడు ఈ పల్లిబాట ద్వారా ఏం జరుగుద్ది అనేది చూడాలి. ఏది ఏమైనా 21, 22, 23 ఈ 3 రోజుల్లో అయితే మాత్రం అధికారులందరూ పల్లెబాట కార్యక్రమం మొదలు పెట్టబోతున్నారు. ప్రజా సమస్యలు వింటారు, తెలుసుకుంటారు, తర్వాత ఏం చేస్తారనేది చూద్దాం.